రేయ్ శ్రావణ్, చెప్పింది చేశాను, చేసేది చెప్తున్నాను. నువ్వు ఫారిన్ వెళ్ళిపోవాలనుకుంటున్నావేమో, నీకు అవకాశం లేదు. నువ్వు ఎక్కిన ఫ్లైట్ గాల్లోకి ఎగరకముందే నీ ప్రాణాలు గాల్లో కలిపేస్తాను. వచ్చే ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకి నిన్ను చంపి తీరతాను. ఎంతమంది పోలీసులొచ్చినా నువ్వు ఎక్కడున్నా ఎలా ఉన్నా నిన్ను ఎవ్వడూ కాపాడలేడు. చావడానికి సిద్ధంగా ఉండు.
అయితే మీ అబ్బాయి అసలు ఫారెన్ వెళ్ళడానికి వీల్లేదు. చావో బ్రతుకో ఇక్కడ తేలాలి.
వాడు అసలు మీ కొడుకుని ఎలా చంపుతాడో నేను చూస్తాను.
ఏం సార్ చూసేది? ఇదే టెస్ట్ క్రికెట్ మ్యాచా? టైం పాస్ కోసం చూడడానికి.
ఏ మ్యాచ్ అయినా ఆడటం వాడు మొదలెట్టాడు, అంతం మనం చూడాలి.
ఎస్, నువ్వంతటి సమర్థుడు అని నిన్ను స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేయించాను.
Thank you sir. Me కాన్ఫిడెన్స్ని కాంక్రీట్లా నిలబెట్టుకుంటాను.
Have it.
Coffee sir. పిలిచారా సార్?
ఇక కేసు విషయానికి వస్తే,
వాహ్ వా తాజ్,
ఇప్పటికే ఒక మర్డర్ జరిగింది.
Simply super.
అసలు ఏం జరిగిందంటే,
సారీ సార్, నేను ఒక పని చేసేటప్పుడు ఇంకొక పని చెయ్యను. I'm sorry, come to the point.
Murder జరిగినప్పుడు
Stop it. ఆ రోజు కాంట్రాక్టర్ కొడుకు పుట్టినరోజు. సరిగ్గా మీరంతా అర్ధరాత్రి 12 గంటలకి ఆ అబ్బాయికి చాలా సంతోషంగా happy birthday to you, happy birthday to you, smash you swan అని చెప్పాలనుకున్నారు. కానీ కేక్ కట్ చేయడానికి ముందే lights off, tension, lights on, music on. చూస్తే స్విమ్మింగ్ పూల్లో మీ కొడుకు dead body. Ambulance, police dogs, బాడీ మీద చూస్తే December 31 stamp, కింద చూస్తే హంతకుడు కాల్చి పారేసిన సిగరెట్. అదేగా మీకు దొరికిన ఆధారం. అయినా ఎవ్రీథింగ్. ఈ కేసు ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు.
ఎస్, నీలాంటి ఆఫీసరే మాకు కావాలి.
మీకు హెల్ప్గా వీళ్ళలో ఎవరన్నా పంపమంటారా?
నో. వీళ్ళు ఏం చేస్తారు?
టీ కాఫీ అందిస్తాం సార్.
Very good. ఈ కేసులో నా అసిస్టెంట్స్ గా వీళ్ళిద్దరూ చాలు.
Thank you sir.
Thank you sir. Thank you. Sorry sir. Thank you.
వీడు పెద్ద విచిత్రమైన మనిషిలా కనబడుతున్నాడు.
మేధావులంతా పైకి విచిత్రంగానే కనిపిస్తారు.
శ్రీ వెంకటాచలపతి తమ సుప్రభాతం.
Still please.
స్టిల్లా? జరగండి జరగండి జరగండి.
అదేంటి సార్ జాకీ చాన్లో పోజ్ ఇచ్చారు?
మనకెందుకు సార్ ఈ ఫోటోలో బిల్డప్? ప్లీజ్ తప్పుకోండి.
సార్ నిజంగా మీరు చాలా గ్రేట్ సార్.
ఎందుకు?
టీ కప్పులు అందించే మమ్మల్ని టేకప్ చేసినందుకు సార్.
అలానే ఎక్స్ట్రా చేశారనుకో లాఠీతో మేకప్ చేస్తాను. అవును అంతకుడు ఎలా ఉంటాడంటారు?
సార్, అమ్మ తోడు మాకు తెలియదు సార్.
అతి తెలివితేటలు చూపించొద్దు, తెలివితేటలతో ఊహించండి.
సార్ డెఫినెట్ గా మాకంటే హైటే ఉంటాడు సార్.
షార్ప్ లుక్స్ ఉండొచ్చు సార్.
అయినా వాడు నా లుక్స్ నుండి తప్పించుకోలేడు, తప్పకుండా పట్టుకుంటాను. Sorry sorry sorry.
It's all right.
మా సార్ అంతకుని పట్టుకోవాలనుకున్నారు, మీరే ఆయన పట్టుకున్నారు.
I'm Siddhartha.
Siddhartha అంటే?
ఎస్, మీరు ఊహించిన సిద్ధార్థనే. సి, మళ్ళీ పడకుండా చూసుకోండి.
సార్ ఆయన మీకు తెలుసా సార్?
సార్ తెలుసు, ఆయన ఫేమస్ సైంటిస్ట్.
సార్ మీరు భలే స్మెల్ చేశారు సార్.
స్మెల్ చేసేది కుక్కలరా, గెస్ చేశారనాలే.
Welcome Siddhartha, welcome.
ఏం తీసుకుంటారు?
మీరేమిస్తారు?
నీకేం కావాలంటే అది ఇస్తాం.
నాకు కావాల్సింది చెప్తే మీ గుండె ఆగిపోతుంది.
మా గుండె బరువు నీకేం తెలుసు? నీకేం కావాలో చెప్పు. నీ ఏరియాలో నిన్ను తిరుగులేని నాయకుడిని చేస్తాను.
వరదరాజులు మా మనిషే అయినా నీకు శత్రువు కాబట్టి వాడిని లేపేస్తాం.
నాకున్న కెమికల్ ఫ్యాక్టరీస్లో సగం వాటా నీకు ఇస్తాను. నువ్వు కనిపెట్టిన పెస్టిసైడ్స్ ఫార్ములా మాకు ఇవ్వు.
అంత డబ్బు మళ్ళీ మీకు తిరిగొస్తుందా?
ఎందుకు రాదు? పెస్టిసైడ్స్ రేట్లు మనం రెట్టింపు చేసి అమ్మితే సంవత్సరం తిరగకుండానే మనం కోట్లు సంపాదించవచ్చు.
పేద రైతులు కొనగలరా?
వాళ్ళ సంగతి మనకెందుకు? మనకు తెలివి ఉంటే వాళ్ళ కండల్ని కబాబులు చేసుకుని మన ఆకలి తీర్చుకోవచ్చు.
వాళ్ళ చెమట చుక్కల్ని మినరల్ వాటర్గా మార్చుకోవచ్చు.
పేడ పురుగుల్లాంటి ఆ పేద రైతులు ఏ చావు చస్తే మనకేంటి?
శభాష్, పేదవాళ్ల మీద మీకు చాలా మంచి అభిప్రాయం ఉంది సార్. మినిస్టర్ గారు, ప్రజలు గుళ్ళో దేవుళ్ళకి ఉత్సవాలు చేస్తున్నారో లేదో కానీ మీకు ఊరేగింపులు చేస్తున్నారు, ప్రచారాలు చేస్తున్నారు. మిమ్మల్ని దేవుళ్ళలా చూసే ప్రజల్ని కనీసం మీరు మనుషులాగైనా చూడండి.
నువ్వే మనిషివయ్యా? ఎన్నికల్లో గెలవకుండానే ప్రజల గురించి మాకన్నా ఎక్కువ బాధపడుతున్నావు.
రైతులు పొద్దున లేచిన దగ్గర నుంచి పశువులతో పోటీపడి కష్టపడుతున్నారు. పండే పంటను దక్కించుకోవడం కోసం పెళ్లామెళ్ళో పుస్తలమ్మి మందులు కొంటున్నారు. వాళ్ళ ఆకలితో వాళ్ళ అమాయకత్వంతో వ్యాపారం చేయడం నాకు ఇష్టం లేదు.
ఇంకోసారి నన్ను నా ఫార్ములాని వేలం వేయడానికి పిలిచారంటే మాటలుండవు.
మమ్మల్ని కాదంటే ప్రమాదంలో పడిపోతావు.
ప్రమాదాలకి ప్రాణాలకి భయపడే రక్తం కాదురా నాది.
ఏంటే ఒక్కదానే ఒళ్ళంతా విరుచుకుని కష్టపడిపోతున్నావు? నీకెందుకే కష్టం? నువ్వు అక్కడ కూర్చొని పోటేస్తాను.
నీతో నాకు పెద్ద తలపోటుగా ఉంది.
తలపోటు కాదే, అది నీ గ్రహపాటు. ఎవరొచ్చారో చూడు. అప్పా కోయప్ప, ఈ చౌడప్ప పిలుస్తున్నాడు రాప్ప.
కుర్రో కుర్రు, జరిగింది చెబుతాము, జరగబోయేది చెబుతాము, ఫ్లాష్ బ్యాక్ చెబుతాము, ఫ్యూచర్ చెబుతాము.
జాతకం జాగ్రత్తగా చూసి చెప్పు, ఒక్క ముక్క కూడా పొరపాటు రాకూడదు.
ముఖంలో లక్ష్మి కళ, కానీ కర్మ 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 కర్మ. తుమ్మ పువ్వు వంటి ఎమ్మి అడుగు తడబడతా ఉంది. ఏ గోతిలో పడతాదో ఏమో. కొండ దేవతకే ఎరిక, కొండ దేవతకే ఎరిక.
గోతులో పడతానా?
అవు మళ్ళీ మన్మధుడు లాంటి గడపలో మగాన్ని కాదన్నావు, చీ అన్నావు, తూగొట్టావు. పరాయి గడపోడు నీ బయట పట్టాడని ఓహో సంబరపడిపోతున్నావు. ఇగో నీ బతుకు బస్టాండ్ అయిపోతుందే భామ.
నువ్వు చెప్పేది నిజమేనా?
అవు.
బబలేచకాలం బబ్బాలం భద్రాచలం గుడిగోపురం ఎండాకాలం చలివేంద్రం జూమాని జుంపురాని సదస్సురడ స్త్రీ బిళ్ళ తాంబోదిని సుతకచ్చాల పామిని.
ఎవడరా నువ్వు?
ఎవరేంటి కొండ తల్లి బిడ్డలం.
నిన్ను ఎవడరమ్మన్నాడు? ఎందుకు వచ్చావు?
ఎవడో పిలిస్తే మేరాడబెట్టరా లఫుట్గా, మేమే వచ్చినాం. ఈ కోనకి కూని రాగాలు నేర్పిదాని వచ్చినాం.
అరే కోయప్ప, వీడిని నీ మంత్రాలతో శపించాయి.
పని చెయ్యు.
ఏ
సంధ్యాల శాపాలవనని బండ దేవత మీద ఆన చేశా. ఆయన ట్రై చేస్తా.
ట్రై చేయి.
కుర్రో కుర్రు.
మిగలకూడదు.
అరే నీ శాపాలకి వణికేవాడిని కాదు. ఒసే మళ్ళీ ఈ అప్ప కోయప్ప గాడి కూతలు కోతలే గాని నీ తలరాతలు కాదు. నీ మనసుకు నచ్చిన వాడిని మనవాడు, వాడితో చేయకలుపు కాలు
ఏంట్రా చేయగలుపు చేయగలుపని కాలు కలుపుతున్నావంటే? రేయ్ నువ్వు
ఆ పిల్లని తాకేమంటే మసి చేస్తా. కుర్రో కుర్రు ఆ బం బం బోలే శంఖం మోగలే ఆ బం బం బోలే
కొండపల్లి బొమ్మ నీతో పని ఉందమ్మా కొలిచే కొందనాల బొమ్మ. ఎవరది?
ఏంటి గోలంతా? ఎవరు వీళ్ళు?
కోయిదొరమ్మా. ఎక్కడి నుండి వచ్చాడో ఎలా వచ్చాడో నాకు తెలీదు. కొండ దేవతలా వచ్చి నన్ను కాపాడాడు. దొర దొర మా అమ్మాయి గారు.
తెలివి తెలివి, ఆ తల్లి నాకెందుకు తెలీదు. ఈ ఊరు దొరపై మనసు పడింది. ఆ అయ్యా చదువుల్లో రారాజు. నీటి సాక్షిగా చూపులు కలిపాడు, అగ్ని సాక్షిగా మేలు కలిపాడు, గాలి సాక్షిగా మనసు కలిపాడు, నింగి నేల సాక్షిగా మీ మనువు జరిగిన తల్లి. పంచభూతాలు మీ తోడున్నారు.
నేను వరదరాజులు మాట్లాడుతుండా.
వరదరాజులు, ఏంటి సీమ కబుర్లు?
ఆ రఘుపతి గాడి కొడుకు సిద్ధార్థ గాడు ఉండాడే, నా పొలాల్లో కాలువ తవ్వుతాడంట. దానికి కావలసిన ఏర్పాట్లన్నింటితో రెడీ అవుతాండాడు. రేపే శంకుస్థాపనట.
శంకుస్థాపన కాదు, వాడిని అక్కడే భూస్థాపితం చేద్దాం. అసలు మనతో పెట్టుకుంటే ఏమవుతుందో వాళ్ళకి తెలియాలి. నా చేతిలో పవర్ ఉంది, నీ చేతిలో నే ఉన్నాను. ఎక్కడైతే కాలవ తవ్వాలనుకుంటున్నారో అక్కడే ఆ సిద్ధార్థ గాడిని వాడి బాబుని ముక్కలు ముక్కలుగా నరికి.
కాకులకి గద్దలకి వెయ్యి. లీగల్గా వస్తే ఇల్లీగల్గా చూసుకుంటా, ఇల్లీగల్గా వస్తే లీగల్గా చూసుకుంటా.
ఉంటా.